అందరూ నమస్కారం చేసుకోండి. గం గణపతి నమః అనుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మళ్ళీ హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి. మంచినీళ్ళు ఇస్తాను చాలు. ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో అలా చూపించండి. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి నమస్కరించుకోండి. ముహూర్త ముహూర్తస్తు. జయశ్రీ శతకోటి పరివార దేవత అనుగ్రహ కరుణాగ వ్యవసాయాభివృద్ధిరస్తు, వ్యాపారాభివృద్ధిరస్తు, ధన కనక వస్తు వాహన సిద్ధిరస్తు. పట్టండి.
అడిగారు వెళ్ళండి.
కొంచెం దారి ఉంటుంది.
రాజుగారికి రాజుగారికి కూడా వేయాలి.
ఓకే, ఏదైతే వేసేయండి.
మీరు కూడా ముగ్గురికి. అలా ధనరాజు గారు దండ వేయండి.
ఇప్పుడు ఆ సీట్లో కూర్చోండి ఒకసారి. మీరు మీ సీట్లో కూర్చోండి ఒకసారి.
ఈ సన్మాన కార్యక్రమం
ఓం దేవస్య గృహే మణయో వసంతి దేవానాం కవయ పార్థివాస.
ఒకటి తీయమ్మా, ఒకటి
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒకటి.
వస్తాను వస్తాను. రావు గారు
కాదన్నా.
లేవండి.
నీకు డౌట్ నువ్వు చేయమా.
Ready ready sir, ready sir. ఇటు చూడండి
ఆ లాస్ట్ నుంచి ఒక్కొక్కరు వెళ్ళండి. అలాగే లేకపోతే బొకే తీసుకొచ్చి ఇచ్చేసాయి.
సార్, ఇటు చూడండి సార్. Okay sir.
ఒక్క ఫోటో తీ ఒక్కటి.
జరుగు బాబులు, వెనక్కి రా అన్న, వెనక్కి జరగని అంటా ఉన్నా. మంచిగా ఉందన్న. అన్న ఇటు చూడండి ప్లీజ్ ఒకసారి. తీసుకున్నా బాబు. సార్ ఇక్కడ
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి. రెండు నిమిషాలు ఆయన సందేశం వినండి ప్లీజ్. ఎవరు వచ్చినా ఒక రెండు నిమిషాలు.
చూడండి అన్న, ఇటు చూడాలి అన్న, బాస్
యంగ్స్టర్స్ ఒక చిన్న
సార్
సార్ సార్ ఇటు చూడండి
గారు జాయిన్ అవ్వండి.
రే అన్నయ్య.
ఆ, ఆ, అదే చూశాను
అన్న. ఓకే అయిపోయింది.
అన్న.
Okay sir.
Sir.
వెనకాల ఓకే అన్న.
ఇక్కడ ఇక్కడ
అన్న దాన్న దాన్న వెనకాల చూడన్న.
రైట్ సైడ్ చూడు.
Okay sir, ready sir. Okay sir. Okay sir.
ఒకసారి ముగ్గురికి ఇవ్వండి.
Okay sir. Okay okay sir.
Panel panel back bone.
Okay sir. Okay sir.
అట్లేవా?
Okay ఒకటి
అది ఎలాగే అమ్మా?
తెచ్చండి.
Sir sir ఇక్కడ చూడండి సార్.
ప్రాపర్టీస్ చెప్తారు కదా.
Sir sir sir. అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలండి, వేడుకల శుభాకాంక్షలు. ఈ రోజున మనం కొత్తగా గెలిచిన అమ్మిరాజు గారి ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. కుంటుపడి ఉన్న మన యూనియన్ యొక్క మంచి మార్గంలో వెళ్ళేలాగా ఈ కమిటీ అంతా పనిచేస్తుందని, అలాగే ఎవరికైతే ఏమైతే వాగ్దానాలు చేసామో యూనియన్ సభ్యులకు సంబంధించి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడతామని, అలాగే ఫెడరేషన్లో కూడా రేపు నెక్స్ట్ అక్కడ మన యూనియన్ నుంచి వెళ్ళాలని చెప్పేసి అందరూ సహకరించాలని, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కూడా మనం ముందం ముందంజగా ఉండాలని, ప్రతి సభ్యులకి కూడా చాలా మంచిగా పనిచేసుకుంటూ అందరూ కూడా ఖచ్చితమైన నిర్ణయాలతో పనిచేసుకుంటూ వెళ్ళాలని, ఈ రోజు నుంచి మన ఏడు వందల అరవై మూడు మంది సభ్యులు కూడా ఒక కుటుంబంగా ఉండాలని కోరుకుంటూ, మీరందరూ కూడా మన యూనియన్ గౌరవం తెచ్చేలాగా, అలాగే కమిటీ కూడా యూనియన్ గౌరవాన్ని పెంచే విధంగా పనిచేయాలని కోరుకుంటున్నాను. అందరికీ best of luck, all the best.
గౌరవ సంఘ సభ్యులందరికీ ఈరోజు ప్రమాణ స్వీకారంకి వచ్చిన ప్రతి ఒక్క ఇరవై నాలుగు క్రాఫ్ట్ యూనియన్స్ వాళ్ళ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గౌరవ కార్యదర్శులు, మిగతా కార్యవర్గ సభ్యులు వచ్చి మాకు అభినందనలు తెలియజేసిన అందరికీ, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వారికి, ఫిలిం ఛాంబర్ వారికి, ప్రొడ్యూసర్ కౌన్సిల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు ఎంతో సుదినం, నా ప్రమాణ స్వీకారం ఈ డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది జీవితంలో మర్చిపోలేనిది. మీ అందరి సహకారం, ఇప్పుడే మాట్లాడారు సీతారామరాజు గారు, మొన్నటి వరకు ఎలక్షన్, ఈ రోజు నుంచి మన అందరం ఒకటి, మనం ఏం చేసుకోవాలి, మన యూనియన్ ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళటమే నా ధ్యేయం, నా లక్ష్యం, నా మార్గం ఎప్పుడు మెయిన్ రోడ్లోనే ఉంటుంది. అందరూ మీ అందరికీ తెలుసు. అందరినీ కలుపుకునే విధానంగా ఎక్కడైనా మా నుంచి ఏమైనా తప్పులు పొరపాట్లు జరిగితే అది మళ్ళీ రెండోసారి రిపీట్ అవ్వకుండా చూసుకుంటానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అందరూ నాకు తోడుగా ఉంటారని వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.